ఈరోజు గ్రహచార గోచార విశేషములో వీరికి కుజగ్రహచారం యొక్క విశేషము చేత అధికమైనటువంటి యొక్క సంతోషం, ఆనందం కలిగి ఉంటారు. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో అధికమైన లాభాలు కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు కుజ మరియు రాహుగ్రహముల యొక్క మరి పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు కెమెరా, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు గ్రహస్థితి బాగుగా ఉన్నందున ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. సుఖమైన జీవనం గడపగలరు. మరియు కిరాణం, సూపర్ మార్కెట్ రంగాలు మరియు beauty parlour, designing, embroidery, tailoring ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటారు. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి కావున శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఆనందంగా ఉండగలరు. మరియు కుజగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా, ఉద్యోగంలో మంచి లాభాలు, అభివృద్ధి కలిగి ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి దాలిమ్మ పండ్ల రసముతో అభిషేక పూజలు చేసి కందులు, బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఈ యొక్క మంత్రాన్ని అందరూ జపం చేసుకోండి. మర్కటేశ మహోత్సాహ సర్వశత్రు వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయమే ప్రభు. శ్రీయాంజనేయం భయపాపనాశం సర్వాపరాధం క్షమస్వం త్వమేవ శ్రీరామదూతం దారిద్ర్యనాశం ప్రతిదినం మమ శుభం కరోతు. ఈ యొక్క మంత్రాన్ని పిల్లలు కానీ పెద్దలు కానీ చదువుకోవచ్చు. మంచి ఫలితాలు, విద్యాబుద్ధులు లభిస్తాయి.